హలో అండి, నా పేరు లక్ష్మి. కథ పేరు అత్తగారి లేఖ. భర్తకు మంచినీళ్లు తెద్దామని వంటింట్లోకి వెళ్ళి నీళ్లు తీసుకుని వాళ్ళ పడక గదిలోకి వెళుతుండగా పక్క గదిలోంచి కోడలి మాటలు వినపడి అలా నిలుచుండిపోయింది వసుధ. ప్రసాద్, మీరెన్నైనా చెప్పండి, అత్తగారు మామయ్య గారి ఆరోగ్యం గురించి అంత విముఖతగా ఉండడం మాత్రం ఏమీ బాగోలేదు. ఎంతైనా కట్టుకున్న భర్త, ఆయనకు ఇంత కష్టం వస్తే ఆవిడ పట్టీ పట్టనట్లు ఉండడం ఏమిటి? మరీ విడ్డూరం కాకపోతే. ఏమో బాబు, మా ఇంట్లో ఇలాంటివి నేనెన్నడూ చూడలేదు అన్నది కోమలి. లేదు కోమలి, మా అమ్మ గురించి నీకు తెలీదు. ఆమె విముఖత చూపించిందని ఎందుకనుకుంటున్నావు? అమ్మ ఎప్పుడూ అలా ఉండదు అన్నాడు ప్రసాద్. లేకపోతే ఏమిటి చెప్పండి? ఆవిడ ఆయనతో సమయం గడపటం కానీ, కూర్చుని ఆయనకు ధైర్యం చెప్పటం కానీ చేయడమే లేదు. కోడలిని నేను కూర్చుని ఆయనకి ధైర్యం చెప్పాల్సి వచ్చింది. ఏదో మరమనిషిలా ఆయనకు కావలసినవి చేయాల్సినవి చేసుకుపోతున్నారు కానీ ఆవిడ ప్రవర్తనలో భార్య చూపించాల్సిన ఆందోళన, పనులు చేస్తున్నప్పుడు చూపించాల్సిన అక్కర ఉన్నట్లు కనిపించటం లేదు. ఏదో బాధ్యతగా చేసుకుపోతున్నారు. మీ ఇంట్లో అసలు కుటుంబ సభ్యుల మధ్య సరైన అవగాహన ఉండాల్సిన సంబంధ అనుబంధాలు సరిగ్గా లేనట్టుగా అనిపిస్తుంది. మీరు కూడా అంత చనువుగా ఉండరు మీ అమ్మతో నాన్నతో. మీ అన్నయ్య అంతే. అదేమిటో అంది కోమలి. ఏమో, మేం మొదటినుంచి అంతే, అలాగే పెరిగాం. ఇవాళ గబాలన ఒకళ్ళనొకళ్ళు కావలించుకుని మాట్లాడుకోలేం కదా. సరే సరే, మా కుటుంబ విశ్లేషణ కాసేపు ఆపి పదా పడుకుందాం. రేపొద్దున్నే మళ్ళీ మనం బయలుదేరాలి. ఇంట్లో 8ంటికి బయలుదేరితే మంచిది, లేకపోతే ట్రాఫిక్లో ఇరుక్కుంటాం. ఎయిర్పోర్టుకు చేరేసరికి 2 గంటలన్నా పడుతుంది. అంతా సర్దినట్లేనా అన్నాడు ప్రసాద్. అవునని తలూపింది కోమలి. వసుధ కూడా అక్కడి నుంచి కదిలి తన గదిలోకి వెళ్ళింది. వసుధ భర్త కృష్ణమూర్తికి మైల్డ్ స్ట్రోక్ వచ్చిందని ఓ వారం క్రితం హాస్పిటల్లో చేర్పించారు. పెద్ద కొడుకు రామ్ కుమార్ అమెరికాలో ఉంటాడు. చిన్న కొడుకు ప్రసాద్ ఢిల్లీలో ఉంటాడు. వసుధ భర్త మాత్రం హైదరాబాద్లోనే ఉంటారు. పెద్ద కొడుకు రావటం కుదరలేదు. చిన్న కొడుకు కోడలు కోమలి మాత్రం పిల్లల్ని తీసుకుని వచ్చి వారం ఉన్నారు. ప్రసాద్ తండ్రిని డిశ్చార్జ్ చేశాక ఇంట్లో ఆయన్ని పగలు రాత్రి కనిపెట్టుకుని చూసుకోవడానికి ఒక మేల్ నర్సుని, తల్లికి తోడుగా ఒక మనిషిని ఉంచి తనకు పిల్లలకు ఎక్కువ సెలవులు లేనందున మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. మర్నాడు వాళ్ళు బయలుదేరుతుండగా వసుధ పిల్లలకి తలో 1000 రూపాయలు చేతిలో పెట్టింది. కొడుక్కి కోడలికి కూడా బట్టలు తీసుకోమని కొంత పైకం చేతిలో పెట్టింది. ఇప్పుడు ఎందుకత్తయ్యా ఇది అని కోమలి అనగానే, పర్వాలేదమ్మా ఉంచు, ఈసారి మీకు నేనేం చెయ్యలేకపోయాను, కనీసం వచ్చే పండక్కి బట్టలన్నా తీసుకోండి అని తర్వాత కోమలికి విడిగా ఒక కవర్ చేతిలో పెట్టింది. ఏమిటా అని ప్రశ్నార్థకంగా ముఖం పెట్టిన కోమలి, ప్రసాద్ పిలుపుతో ఇంకేమీ అడగకుండా ఆ కవర్ బ్యాగ్లో పెట్టుకుని బయలుదేరింది. ఇంటికి చేరిన కోమలి తన రొటీన్లో పడి బ్యాగ్లో ఉన్న కవర్ సంగతి వారం వరకు మర్చిపోయింది. వారం తర్వాత తండ్రి ఆరోగ్యం గురించి ప్రసాద్ ప్రస్తావించినప్పుడు ఆ ఉత్తరం గురించి జ్ఞాపకం వచ్చింది కోమలికి. వెంటనే ఆ కవర్ తీసి చూసింది. అందులో అత్తగారు స్వహస్తాలతో రాసిన ఒక ఉత్తరం ఉంది. మర్నాడు పిల్లలు ప్రసాద్ బయటికి వెళ్ళాక ఆ ఉత్తరం చదవటం మొదలుపెట్టింది కోమలి. చిరంజీవి సౌభాగ్యవతి కోమలికి మీ అత్తయ్య ఆశీర్వదించి వ్రాయినది. ఈసారి మీరు వచ్చినప్పుడు నా ప్రవర్తన నీకు కొంచెం విడ్డూరంగా అనిపించవచ్చు, కాదనను. భర్తకు ఒంట్లో బాగోలేనప్పుడు ఒక భార్యకు ఉండవలసిన ఆతృత, ఆందోళన, భయం నాకు లేకపోవడం, చూపించాల్సిన అక్కర చూపించకపోవడం చూసి నీకు నా పట్ల విముఖత కలిగి ఉండవచ్చు. కానీ ఒక ఆడదానిగా ప్రతి ఆడది ఉండాల్సిన రీతిలో నేను లేనప్పుడు దానికి కారణం ఉండి ఉండాలి కదా అన్న ఆలోచన నీకు రాకపోవటం విచారకరం. నేను డిగ్రీ పరీక్షలు రాసిన వెంటనే పై చదువులు చదివి ఉద్యోగం చేయాలనే నా ఆశలపై నీళ్లు చల్లి మా నాన్న ఈ సంబంధం తెచ్చి పెళ్లి చేశాడు. పైగా పిల్లాడు బాగా చదువుకున్నాడని, మంచి హోదాలో పట్నంలో పనిచేస్తున్నాడని, ఇలాంటి సంబంధం పోగొట్టుకుంటే మళ్ళీ దొరకదని చెప్పి నన్ను ఒప్పించారు. చదువుకున్నాడు కదా, నన్ను బాగా అర్థం చేసుకుంటాడు, అభ్యుదయ భావాలు కలిగి ఉంటాడు అనుకుని అత్తింట అడుగుపెట్టిన నేను ఒక నెల రోజుల్లోనే అతని మనస్సును, ప్రవర్తనను బాగా అర్థం చేసుకున్నాను. చదువు సంస్కారాన్ని, అణకువని, అవతలి వారిని అర్థం చేసుకునే మనస్తత్వాన్ని ఇస్తుందని అంటారు. కానీ కొంతమందిలో అదే చదువు అహంకారాన్ని, నిరంకుశత్వాన్ని, మూర్ఖత్వాన్ని పెంపొందిస్తుంది. నేను ఆడదాన్ని కాబట్టి నాకేమీ తెలియదు, నేనొక తెలివి తక్కువ దద్దమ్మని అని అతని ఉద్దేశం. నేను బయటికి వెళ్ళి ఉద్యోగం చేయకూడదు, ఎందుకంటే అది వాళ్లకు పరువు తక్కువ. కనీసం ఇంట్లో కొనాల్సిన వస్తువులు, ఇంటికి చేయాల్సిన పనులు, ప్రణాళికలు వేటిలోనూ నా ఆలోచన కానీ అభిప్రాయం కానీ ఉండదు. వండి పెట్టడం, ఇల్లు చక్కబెట్టడమే నా పని. అదే చేశాను కూడా. ఇంట్లోని వస్తువులకు ఎంత విలువ ఉందో అంతే విలువ నాకు. బహుశా నాకంటే వాటికే ఎక్కువ విలువ ఉందేమో అతని మనస్సులో. నేను అతని సొత్తును. అతనికి నా మనస్సు, శరీరం మీద సర్వ హక్కులు ఉన్నాయి. అతని మనసును, ఇష్టాన్ని, స్వభావాన్ని బట్టి ఉండాలి నా మాటలు, చేతలు. అతను నవ్వితే నవ్వాలి, బాధపడితే నాకు బాధ ఉండాలి. అంతేకాని నాకంటూ విడిగా ఇష్టాయిష్టాలు, కోరికలు, బాధలు, కోపం అంటూ ఉండకూడదు. అటు మా ఇంటి వాళ్ళని ఎవరినీ అతను పట్టించుకోడు. వాళ్ళు అసలు లెక్కలోనే ఉండరు. కానీ వాళ్ళింటి వాళ్ళు నెలల తరబడి ఇక్కడే తిష్ట వేయొచ్చు. వాళ్ళకి చాకిరీల్లో కానీ మర్యాదల్లో కానీ నా వల్ల ఏ లోపం జరగకూడదు. స్థలం కొని ఇల్లు కట్టడంలో కానీ, ఇంకా మిగతా గృహోపకరణాలు కొనడంలో కానీ నాకు ఒక ప్రణాళిక, ఆశ ఉంటుందన్న భావన అతనిలో లేనేలేదు. కనీసం నేను చేసిన వంటైనా బాగుందని ఏనాడూ అనలేదు. ఎవరైనా మెచ్చుకున్నా అది అతనికి గొప్పగా అనిపించేది కాదు. నేను ఎలా ఉన్నాను, ఏం కట్టుకున్నాను, నేను తిన్నానా లేదా, ఇవేమీ ఆయనకు పట్టేవి కావు. సరదాగా ఒక సినిమాకి వెళ్ళడము లేదా బయటికి ఎక్కడికైనా వెళ్ళటము ఇలాంటి సరదాలు తనకు లేవు. నాకు ఉంటాయి, అవి తీర్చాల్సిన బాధ్యత ఆయనది అనే భావన తనకు లేదు. ఏ సరదాలు సరసాలు లేని బ్రతుకైంది నాది. బయట వాళ్లకు అవి కష్టాలనిపించవు. నేనెవరికి చెప్పుకోవాలి? అటు తల్లిదండ్రులకు చెప్దామంటే వాళ్ళు తమ కూతురికి మంచి సంబంధం తెచ్చి చేశామన్న భావనలో ఉన్నారు. వారికి చెప్పినా ఇవి బాధలేనా అనే అంటారు. ఆయనేమన్నా తిడుతున్నాడా, కొడుతున్నాడా, లేదా నీకు తిండికి బట్టకు లోటు చేస్తున్నాడా? లేదే, ఏ చెడు అలవాట్లు లేవు. బంగారం లాంటి భర్త ఉంటే కోడిగుడ్డుకు ఈకలు పీకినట్టు ఏదో ఒక లోపం వెతుకుతున్నావు అని నన్నే ఎదురంటారు. అందుకే ఎక్కడా ఎవరితోనూ నా గోడు ఇది అని చెప్పనే లేదు. భర్త మంచితనానికి నిర్వచనం భార్యను తిట్టకుండా కొట్టకుండా తిండికి బట్టకి లోపం లేకుండా చూసుకోవడమేనా? భార్య అంటే భర్త గడించి తెస్తే వంట వార్పు చేసి పెట్టడం, అతనిని ఆనందంగా ఉండేటట్టు ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోవటం, అతని మనసుకు నచ్చినట్టు మెలగడం, పిల్లల్ని చూసుకోవటం, భర్త వైపు వాళ్ళు వస్తే వాళ్ళను ఆదరించటం అంతేనా? భార్య మనిషి కాదా? ఆవిడకి ఇష్టాయిష్టాలు సరదాలు ఉండకూడదా? మనిషిగా ఇల్లాలిగా ఆవిడకు గుర్తింపు ఉండకూడదా? అలా అయితే ఆవిడకు ఒక యంత్రానికి తేడా ఎక్కడుంటుంది? నాకిది కావాలి అని మొదట్లో నేనెప్పుడూ అడిగేదాన్ని కాదు. ఆయనకి ఏ ఏ టైంకి ఏమేం కావాలో నేను చూసుకున్నప్పుడు నాకేం కావాలో ఆయన చూడొద్దా అనిపించేది. నాకు తెలిసిన వాళ్ళు కానీ నా స్నేహితురాళ్ళు కానీ వాళ్ళ భర్తలు వాళ్ళకి ఇవి కొన్నారు అవి కొన్నారు అని విన్నప్పుడల్లా నాకు ఎంతో బాధ అనిపించేది. బాధ కన్నా అసూయ అనటం సబబేమో. ఆడదానిగా నాకు ఆ మాత్రం అసూయ ఉండటం తప్ప ఏమో తెలీదు. నాకు ఆయన అలా చీరలు కానీ నగలు కానీ లేదా అధమపక్షం ఒక మూర పూలు తెచ్చినా నేను సంబరపడిపోదునేమో. అలాంటి ఆశలు పెట్టుకోవడం అంత పొరపాటు ఇంకోటి లేదని ఎన్నో మార్లు నాకు అవగతమైంది. కానీ ఎప్పటికప్పుడే ఆయన మారకపోతాడా అనుకునేదాన్ని. కొన్నాళ్ళు పోయాక ఆయనంతే అని సరిపెట్టుకునేదాన్ని. పిల్లలు పుట్టిన తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పు రాలేదు. పిల్లలు అతని గుణాలే పుణికిపుచ్చుకుని పెరిగారు. వాళ్ళు మగపిల్లలే కదా. వారి పెరుగుదల ఎలా ఉండాలని అనుకున్నానో అలా పెంచలేకపోయాను. వాళ్ళ పెంపకంలో కూడా నా పాత్ర, ప్రాముఖ్యత, నా ప్రణాళికలు లేకుండా పోయాయి. వాళ్లకు కూడా నా ప్రాముఖ్యత తెలియకపోయింది.
వాళ్లకు కూడా నేను ఒట్టి దద్దమ్మను, ఏమీ తెలియని దాన్ని, వంట ఇంటి పని మాత్రమే చేయగలిగిన ఒక మరమనిషిలాగా అనిపించాను. ఒక ఆడపిల్ల పుట్టుంటే బాగుండేది, కనీసం అదన్నా నన్ను అర్థం చేసుకునేది అనిపించేది. కానీ చెప్పలేం, ఆడపిల్లైనా ఆ రక్తమే కదా అనుకునేదాన్ని. మళ్ళీ ఇంకెవరి కోసం నేను కష్టపడాలి, అసలు ఎందుకు బతకాలి అనే భావం నాలో చోటు చేసుకుంది. రాను రాను అదే భావం నిర్లిప్తతగా అయిపోయింది. వేటి మీద ఆశ ఆకాంక్షలు లేవు, ఏ పని మీద ఉత్సాహం లేదు. ఏదో చేయాల్సిన పని ఏ భావన నిరీక్షణ లేకుండా చేసుకుపోయేదాన్ని. నేను ఇలా తయారవటానికి కారణం ఆయనే. తర్వాత తర్వాత నేను మారాను, మారాల్సి వచ్చింది. నాకు కావాల్సినవి నేను అడగటం, అడిగి సాధించుకోవడం నేర్చుకున్నాను. తప్పలేదు మరి నాకు. ఎన్నాళ్ళని ఆయన ఎప్పుడు దయతలుస్తారో అని ఎదురు చూడటం. అందుకే నేనందరికీ మొండిదానిగా, పట్టుదల ఉన్న మనిషిగా కనిపించసాగాను. చూసేవారికి ఆయన్ని నేను సాధిస్తున్నట్టుగా కనపడసాగింది. నేను వేటికి భయపడలేదు. ఎవరేమంటారు అనే జంకు పోయింది. ఈనాటికి నా విషయంలో వాళ్ళ స్వభావాల్లో ఎలాంటి మార్పు లేదు. పిల్లల పెళ్ళిళ్ళయ్యాక వచ్చిన కోడళ్ళన్నా నన్ను అర్థం చేసుకుంటారేమోనని ఒకంత ఆశ కలిగినా, నా దగ్గర పెరిగినా నేను కన్న పిల్లలకే నా సంగతి పట్టనప్పుడు ఎక్కడో పెరిగినా ఒక అమ్మ కన్న పిల్లలు నన్ను అర్థం చేసుకొని నాకు దగ్గరవుతారు, నా మనసులో మాట చెప్పుకోవటానికి ఆసరా అవుతారని ఆశపడటం తప్పు, తెలివి తక్కువతనం అనిపించింది. అందుకే నన్ను నాలోనే దాచుకున్నాను. నా మనసు ఎవరి దగ్గర పంచుకోలేదు. పిల్లలకు రెక్కలొచ్చి ఎగిరిపోయారు. ఆయనకి జవసత్వాలుడిగి శరీరం ఆరోగ్యం సహకరించటం లేదు. కానీ నా పట్ల వారి ప్రవర్తన ఏమాత్రం మారలేదు. వయసు పెరిగే కొద్దీ మనిషిలో మొండి పట్టుదల, చాదస్తం పెరిగాయి. కానీ నాకన్నీ అలవాటైపోయాయి. ఆయనంతే అని సరిపెట్టుకున్నాను. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారని సామెత. అలాంటప్పుడు ఇన్నేళ్లు కాపురం చేశాక మనుషుల మధ్య కాస్తో కూస్తో అభిమానం, ప్రేమ, సామీప్యత ఏర్పడకుండా ఉంటుందా? ఆయన ఆరోగ్యం పట్ల నేను శ్రద్ధ చూపిస్తూనే ఉన్నాను. కానీ ఆయన చపలత్వాన్ని ఏం చేయను? డాక్టర్ చెప్పింది వినరు, నేను చెప్తే ముందే వినరు. ఆ రకంగానే ఈ అనారోగ్యం కొని తెచ్చుకున్నారు. నేనేం చేయగలను? ఇప్పుడు నా ఈ అనారోగ్య కారణంగానే ఇన్నాళ్లకి ఆయన నా మీద ఆధారపడే అవసరం ఏర్పడింది. ఇన్నాళ్లకు నేను పనికొస్తానని, తనకు బాగుండకపోతే చూసుకోగలనని, బయట పనులు అన్నీ సమర్థించుకురాగలనని ఆయనకు తెలిసింది. మొన్న ఆయన స్ట్రోక్ వచ్చి పడిపోతే ముందర కంగారు పడ్డా, తర్వాతే నేనే నిబ్బరం తెచ్చుకొని అంబులెన్స్ని పిలిచి ఆయన హాస్పిటల్లో చేర్పించి ఇన్సూరెన్స్ విషయం కనుక్కొని అవసరమైన కాగితాలు చూసి డబ్బు కావలసి వస్తే తీసుకువచ్చి అవసరమైన టెస్టులు అవి చేయించాను. ఇవన్నీ నాకు వస్తాయి, నేను చెయ్యగలను, చేస్తానని ఏనాడు మీ మామగారు నమ్మలేదు. నా మీద నమ్మకం ఉంచి ఏ పని బాధ్యత నాకు అప్పగించలేదు.
ఈనాడు చేసేసరికి ఆయన అవాక్కయ్యారు. ఇప్పుడిప్పుడు నన్ను నమ్మటం మొదలుపెట్టారు. నన్ను మెచ్చుకుందామని చూస్తున్నారు. మొన్న ఆయన హాస్పిటల్ నుండి వచ్చాక ప్రసాద్తో నేను ధైర్యంగా ఎలా అన్నీ చేసుకొచ్చానో చెప్తుంటే విన్నా. కానీ నా మనస్సు వాటన్నిటికీ అతీతమైపోయింది. ఇప్పుడు నన్ను వాళ్ళు మెచ్చి మేకతోలు కప్పినా నేను సంతోషించబోవటం లేదు. ఆడది ఒక వయసులో లేదా ఒక దశలో మాత్రమే భర్త ఆలనా పాలనా కోరుకుంటుంది. భర్త నుంచి కానీ పిల్లల దగ్గర నుంచి కానీ ప్రశంసను నిరీక్షిస్తుంది. ఆనందాన్ని, ప్రేమను నిరీక్షిస్తుంది. ఆ వయసులో అది దక్కకపోతే మనసు ముక్కలవుతుంది. ఆ తర్వాత తీరిగ్గా వాళ్ళు వాళ్ళ మనసు మార్చుకుని ఆమెను మెచ్చుకున్నా, ఆమె విషయంలో వారి దృక్పథం మారినా అది ఆమెకు ఆనందాన్ని ఇవ్వదు. చివరికి అన్నీ ఒక బాధ్యత కింద తీసుకుని దాన్ని నెరవేర్చడానికి మాత్రమే చూస్తుంది. నేను ప్రస్తుతం అదే చేస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చిన దేవుడి పిలుపు వచ్చేదాకా నాకు ఈ జన్మలో ఆయన అప్పగించిన బాధ్యతను సక్రమంగా చేసి నా రుణం తీర్చేసుకుంటాను. ఇప్పుడు నా మనసులో ఎవరి పట్ల ఎటువంటి భావోద్వేగాలు లేవు. అందరి పట్ల ఉన్నది నా బాధ్యత మాత్రమే. నా కాళ్ళు చేతులు బాగున్నంత వరకు ఎవరికి ఎంత రుణపడి ఉన్నానో అంతా తీర్చేస్తాను. నా ఆరోగ్యం పాడై ఒకరి మీద ఆధారపడాల్సి వస్తే అది దేవుడిచ్చిన పరిస్థితే అనుకుంటాను. బహుశా వాళ్ళు నాకు రుణపడి ఉన్నారేమో, లేదా వచ్చే జన్మకి తీర్చుకోవాల్సిన రుణమేమో అని అనుకుంటాను. అలా అని ఆయన్ని నిర్లక్ష్యం చేస్తానని అనుకోకు. ఆయన ఆరోగ్యం బాగుపడేటట్లు చూడటం నా బాధ్యత. నేను చూసుకుంటాను. ఆ విషయంలో మీకెవ్వరికీ సందేహం వద్దు. మీరు వెళ్లే ముందు రోజు రాత్రి మీరిద్దరూ నా గురించి మాట్లాడిన మాటలు కాకతాళీయంగా నా చెవిన పడ్డాయి. నీకు నా మీద ప్రేమ అభిమానం లేకపోతే పోను. కానీ ఇలా అపార్థం చేసుకోవటం సహించలేక ఇలా ఉత్తరం ద్వారా నా మనసులో మాట బయట పెట్టుకోవాల్సి వచ్చింది. దీని ద్వారా నువ్వు నన్ను అర్థం చేసుకుని నా పట్ల ఉన్న భావాన్ని మార్చుకుంటావని కాదు, కానీ నువ్వు నా పట్ల అనుకున్నది తప్పు అని చెప్పడమే ఈ ఉత్తరం యొక్క ఉద్దేశం. ఇలా బయటపడ్డందుకు ఏమీ అనుకోకు. నీకు పిల్లలకు మనస్ఫూర్తిగా నా దీవెనలు. మీ భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవటం, ఇంటా బయట మీ మీ పనుల్లో ఇద్దరూ సహాయ సహకారాలు అందించుకోవటం చూస్తే నాకు ముచ్చటేస్తుంది. తల్లికి ఇవ్వవలసిన గౌరవం మన్నన ఇవ్వకున్నా నా పిల్లలు వాళ్ళ వాళ్ళ భార్యలను సగౌరవంగా చూసుకోవటం, వారిని సహధర్మచారిణిగా గుర్తించడం చూస్తుంటే మనసుకి తృప్తి కలుగుతుంది. దేవుడి దయ వల్ల మీరంతా బాగుండాలి. మీ జీవితాలు నాలాగా నిరర్ధకాలు కాకూడదు అని కోరుకుంటున్నాను. ఇట్లు మీ అత్తయ్య. ఉత్తరం చదివిన కోమలికి కళ్ళు చెమర్చాయి. అత్తగారిని అపార్థం చేసుకున్నందుకు మన్నించమని అడుగుదామని ఫోన్ డయల్ చేసింది. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.